సార్, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది ఒక చర్చనీయాంశంగా, ఒక హైలైట్ ఇష్యూగా మారిపోయింది సార్. సినీ సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అంటున్నారు, నిజమేనా? అసలు దీని గురించి ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు నిజ నిర్ధారణ అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మనం ఎవరు ట్యాప్ అయ్యింది, ఏమైంది అనేది మనం లీకేజీలు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ సీరియస్గా జరుగుతుంది, వెరీ సిన్సియర్లీ జరుగుతుంది. ఓకే, బయట ఊహాగానాలు వస్తున్నాయి, మొత్తం టోటల్గా పొలిటికల్ లీడర్సే కాదు, మొత్తం టోటల్గా కొంతమంది సినిమా సెలబ్రిటీస్ తీసుకొచ్చారని తీసుకు అది నిజం అవ్వచ్చు. ఎందుకంటే డ్రగ్స్ విషయంలో is a blackmailing ధోరణిలో చేశారు. ఫస్ట్ అందరినీ కలిపి మొత్తం టోటల్గా ఎంట్రికలతో సైతం మొత్తం టోటల్గా టెస్ట్లు అని చెప్పి మొత్తం టోటల్గా సోషల్ మీడియాలో వాటిలో వాళ్ళు మొత్తం ఎంటైర్ ఇండస్ట్రీ బ్యాడ్ చేసేసారు. ప్రపంచంలో సినిమా వాళ్ళంటే డ్రగ్స్ తీసుకుంటారా అన్నంత రేంజ్కి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల తర్వాత క్లీన్ చిట్ ఇచ్చారు. దాంట్లో పోనీ ఒక్కళ్ళు ఒక్కళ్ళు తప్పు చేశారు, ఇగో ఈ తప్పు ఈ ఒక్కళ్ళు తప్పు చేశారు, తక్కువ వాళ్ళు ఇదిగో వీళ్ళు దొంగలు కాదనుకుంటే బాగానే ఉన్నాం, అందరికీ క్లీన్ చిట్ ఇచ్చారు. దాని మీద అనుమానం వచ్చింది. ఎందుకు అనుమానం వచ్చిందంటే వాళ్ళ దగ్గర వాళ్ళని లోబర్చుకోవడం కోసం, అంటే లోబర్చుకోవడం అంటే ఫ్రెండ్షిప్ చేయడం కోసం, వాళ్ళతో సినిమా ఫీల్డ్ సెలబ్రిటీస్తో కలవడం కోసం, మాట్లాడడం కోసం, ఆతృత కోసం, పరిచయాల కోసం వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారేమో అనేది ఒక ధోరణి ఈ రోజు నేను చెప్పలేదు. ఎందుకంటే ఈ సినిమా వాళ్ళు కూడా ఒక్కరు కూడా డిఫర్మేషన్ ఫైల్ చేయలేదు. ఎందుకంటే మా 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 జీవితాలు, మా పెళ్ళిళ్ళు ఉన్నాయి, రేపు ఇది ఉంది, ఇగో ఇలాగున్నా ఇది ఉంది, రేపు మొత్తం మా రేపు సమాజంలో మమ్మల్ని తిరగ తలెత్తుకుని తిరగలేకపోతున్నాం అని ఈ సినిమా వాళ్ళు కూడా ఎవరు కూడా ఒక డిఫర్మేషన్ వేయలేదు. అనుమానాలు తావుతీసింది. అంటే వీళ్ళు వాళ్ళు రాజీ పడిపోయి ఎక్కడో ఏదో జరిగింది, తప్పు నిప్పు లేనిదే పొగరాదు అంటారు కదా, తప్పు చేయిందే ఇంతమందిని తీసుకెళ్లరు, దాంట్లో ఎవరో ఒకరు తప్పు చేసి ఉంటారు. దాన్ని ఈ గవర్నమెంట్ బ్లాక్మెయిల్ చేసుకుంది. గవర్నమెంట్ అంటే కేటీఆర్ గారు, డైరెక్ట్గా చెప్తున్నాను కేటీఆర్ గారు, ఇంకెవరు వేరే వాళ్ళు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మెయింటైన్ చేస్తుంది కానీ, డీజీపీ గారిని అందరినీ మెయింటైన్ చేస్తుంది కానీ, అప్పుడు మెయింటైన్ చేస్తుంది కేటీఆర్ గారు మెయింటైన్ చేస్తారు, షాడో సీఎంగా మెయింటైన్ చేశారు. ఇది కేసీఆర్ గారికి ఇలాంటివి ఏమీ నచ్చవు. అవినీతి జరిగింది అంటే కేసీఆర్ గారు చేశారంటే నమ్మను. పిల్లలు కేసీఆర్ గారి మాట వినలేదు అంటే నమ్ముతాను. పిల్లల వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చిందంటే నమ్ముతాను. పిల్లల వల్ల ఈ మొత్తం సినిమా సినిమా సెలబ్రిటీస్ కానీ వాటికి కానీ వీటికి కానీ మొత్తం ఇంకొకటి కానీ ఇంకొకటి ఈ అవమానాలు ఆరోపణలు ఈ ఐదుగురే చేస్తుంటారు. ఒక హరీష్ రావు గారు అవ్వచ్చు, ఒక సంతోష్ రావు గారు అవ్వచ్చు, ఒక కేటీఆర్ గారు అవ్వచ్చు, ఒక కవిత గారు అవ్వచ్చు. ఈ ఐదుగురే మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని నడిపింది.
కేసీఆర్ గారిని అలా కూర్చోబెట్టారు ఫామ్ హౌస్లో. ఇది వాస్తవం, ఇది వాస్తవాలు. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మీరు మామూలుగా ఇన్వెస్టిగేషన్లో నిజాయితీగా తేల్చండి, తేల్చి ఎవ్వరైనా దోషులను నన్ను పట్టించుకోండి. ఇంకోటి ఏమంటానంటే very important is phone tapping విషయం. ఎందుకంటే ఒక ప్రైవసీ అనేది ఇప్పుడు మనము మన ఇంట్లో మనం పడుకుంటే ప్రైవసీ అనేది ఉందని మనకు అను- అనుకుంటున్నాం. ఆ నమ్మకాన్ని కూడా ఒమ్ము చేసే పరిస్థితి తీసుకొచ్చారు ఈరోజు. ఒక రేవంత్ రెడ్డి గారి ఇంటికి ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఆయన రెండు కిలోమీటర్ అంటే ఒక జస్ట్ నియర్ ఫైవ్ హండ్రెడ్ డిస్టెన్స్లో ఒక ఆఫీస్ తీసుకొని ఆయన బెడ్రూమ్లో కుటుంబంలో ఎక్కడెక్కడ ఏం వింటున్నారో తీసుకొచ్చి పెట్టారు అంటే అంతకన్నా నీచం ఉంటుందా ఉంటుందా అని అడుగుతున్నా నేను. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఏం చెయ్యాలి? సుప్రీంకోర్టు కూడా క్లియర్ కట్గా తీసుకొని ఇలాంటి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని వీళ్ళకి సర్వీస్ నుంచి రిమూవ్ చేయడమే కాదు, is with family. వాళ్ళు ఎవరైతే ఈ తప్పులు చేసిన ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ దేశం నుంచి వాళ్ళకి ఎక్కడ ఉద్యోగం కూడా రాకూడదు. వాళ్ళని ఆ విధంగా మనం సీరియస్గా తీసుకొని వాళ్ళ మీద కానీ కరెక్ట్గా ఇంక్లూడింగ్ his family మీద కానీ చేయగలిగితే రేపు ఇంకొక పోలీసు వాళ్ళు కానీ ఇంకొకరు కానీ భయపడతారు. ఎస్, రేపు మా జీవితం కూడా ఇది అవుతుందా? మీకు అరవై రెండు సంవత్సరాల లైఫ్ ఇచ్చారు, పార్టీలతో అతీతంగా పార్టీల సంబంధం లేదు, గవర్నమెంట్ సంబంధం లేదు. ఐదు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయే గవర్నమెంట్లు అరవై రెండు సంవత్సరాలు మీకు ఒక సర్వీస్ ఉండే పరిస్థితుల్లో, మీకు ఒక మంచి జీతం ఇస్తున్న పరిమి పరిస్థితుల్లో, మీకు కారు ఎలవెన్స్లు మీకు అన్నీ ఇచ్చి ఒక కాకి డ్రెస్ అంటే ప్రతి ఒక్క ప్రజలు సెల్యూట్ కొట్టే పరిస్థితుల్లో మీరు ఈ పరిస్థితులకి ఒక పొలిటికల్ లీడర్ దగ్గర బానిసగా బతికి ఈ విధంగా చేయడం అనేది కరెక్టా?